రెడ్డి, మాది చౌదరిగూడ. నేను ఇక్కడ ఎక్స్ వార్డ్ నెంబర్ మా మిస్సెస్లో. అయితే ఏంటంటే ఇక్కడ మాకు మోసి ఇక్కడ బురుతా ఉన్నాయి వాటర్ ఇక్కడ డ్రైనేజ్. అయితే నేను ఇది కమి- మున్సిపల్ కమిషనర్ కూడా నేను ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే లిఫ్ట్ చేస్తలేడు. ఉం? ఈ కమిషనరు ఈ పెంట్ హౌస్ల మీద ఉన్న సోయి ఆ, ఈ ఈ డ్రైనేజ్ల మీద కానీ రోడ్ల మీద కానీ లేదు. ఈ ఏడో పెంట్ హౌస్లు పడుతున్నాయి, ఏడో చేయాలి, ఏం కథ, వసూలు చేయాలి, అవి మీద సోయి ఉంది. ఆ? ఈ కమిషనర్ను ఎట్టి ఎట్టి పరిస్థితి కమిషనర్ ఒకసారి వచ్చి చూడాలి. ఆ? లేని వేళల ఈ కమిషనర్ సస్పెండ్ చేయాలని నేను కోరుచున్నాను.
ఇది ఎన్ని రోజులు కంప్లీట్ ఇచ్చి?
మేము కంప్లైంట్ ఇస్తూనే ఉన్నాం, ఫోన్లు కొడుతున్నాం, కంప్లైంట్ ఇస్తున్నాం, ఫోన్ పోతున్నాం, కా- మున్సిపల్ ఆఫీస్ పోతున్నాం. ఆయన టైం కూడా ఉండడు మున్సిపల్ చే- కమిషనర్.
ఈ శానిటైజర్ వాళ్ళకి ఏమైనా కంప్లీట్ ఇచ్చిరా?
ఇచ్చాం, మేము కంప్లైంట్ ఇస్తున్నాం, తిరుగుతున్నాం, చేస్తున్నాం. కానీ మొత్తం మేము మేము మొగలం ఎట్లా బండి మీద పోతున్నాం, వస్తున్నాం. ఈ లేడీస్, చిన్న చిన్న పిల్లలు స్కూల్ పోతుంటారు, వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది. దోమలు, విపరీతంగా దోమలు. ఈ దీంట్లో వీళ్ళ ఇంట్లో డే- మన డెంగే కూడా వచ్చింది మొన్న. ఉం? జ్వరాలు అంటారు. దీన్ని వెంటనే మన కమిషనర్ చర్య తీసుకోవాలని కోరుతున్నాం.
రైట్.